ఈరోజు మనం tamilnadu రాష్ట్రం kanchipuram లో ఉన్న ఉలగళంద పెరుమాళ్ ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. పూర్వ మహాబలి అనే చక్రవర్తి అయితే ఉండేవారు. ఈయన ఋషుల దగ్గర మంచి రాజు అనే పేరును పొందారు. ఈయన ఆ విజయగర్వంతో తనను ఎవ్వరూ ఏమి చేయలేరు, తనంత శక్తివంతుడు ఎవరూ లేరనుకొని దేవతల రాజైన ఇంద్రుణ్ణి ఓడించి అతనిని స్వర్గం నుండి పంపించేస్తారన్నమాట. ఈ విషయం ఋషులందరూ వెళ్లి మహావిష్ణుతో చెప్పగా స్వామివారు వామన అవతారంలో వచ్చి మహాబలి చక్రవర్తిని 3 అడుగులు దానంగా ఇవ్వమనగా మహాబలి అంగీకరిస్తారు. అప్పుడు స్వామివారు త్రివిక్రముడిగా మారి ఒక అడుగు భూమి మీద, మరొక అడుగు ఆకాశం మీద వేసి మరొక అడుగు ఎక్కడాని అడగడంతో balichakravathy ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గమనించి తన తల మీద వేయమంటారు. balichakravathy తల మీద తన కాలును పెట్టి అణిగి తొక్కడంతో balichakravathy పాతాళానికి అయితే వెళ్ళి మోక్షాన్ని అయితే పొందుతారు. వీటన్నిటి గురించి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. ఆ వీడియో తాలూకు లింక్ నేను మీకు ప్రొఫైల్ కింద ఇచ్చాను, చెక్ చేయండి.